Hi friends, good morning. ఈరోజు అయితే మీకైతే నేనైతే చిన్న టిప్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, బంతాకు టిప్ అనమాట. తామర గజ్జి అంటారు కదా, ఆ సిటీలలో తామర గజ్జి అంటారు అనమాట, ఊర్లలోనేమో సులుగురు అంటారు అనమాట. అందుకోసం ఈ చిన్న టిప్ అయితే మీకైతే చెప్పాలని అయితే నేనైతే చెప్తున్నాను. ఇది ఆల్రెడీ నేను గిన్నెలో అయితే బెల్లం తీసుకున్నాను. ఇది బంతాకు. బంతాకు అయితే మిక్సీలో అయితే వేయకూడదు, ఇది చేతిలో ఇలా నలుపుకోవాలన్నమాట. మెత్తగా నలుపుకుంటే ఇందులో రసం వస్తుంది అనమాట. చూడండి వస్తుంది, నేను చూపిస్తాను మీకు. ఇగో ఇలా వస్తుంది. ఇదైతే మొత్తం అయితే ఇందులోనైతే నేనైతే పిండేసుకున్నాను అనమాట. బంతాకైతే రసం అయితే మీరైతే మిక్సీలో అయితే కంపల్సరీగా అయితే పట్టకూడదు, వాటర్ కూడా పోయకూడదు ఫ్రెండ్స్. ఇదేమైనా దీంట్లో ఉన్న బంతాకులు ఉన్న లిక్విడ్ మాత్రమే వాడాలి, బెల్లం వాడాలన్నమాట. బెల్లం కూడా గడ్డలు గడ్డలు వేయకూడదు, పొడి పొడి చేసి వేయాలన్నమాట. మా బాబుకి అయితే నేనైతే త్రీ డేస్ ఫోర్ డేస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్, పోయిందనమాట. నాకు కూడా నచ్చి మీకైతే చెప్తున్నాను, ఉపయోగించుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.